నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి డ్రామాలు, మహిళా కోలాటం బృందాలు, పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర పోస్టర్ను శుక్రవారం రోజున హుస్నాబాద్ పట్టణంలో ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజితా వెంకన్న, వైస్ చైర్పర్సన్ ఐలేని అనితా శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి డ్రామాలు, మహిళా కోలాట బృందం, పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర ఆదివారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని సంఘమిత్ర బీఈడి కళాశాలలో నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమాన్ని కళాకారులు, అభిమానులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు. హుస్నాబాద్ పట్టణం ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులు, పౌరాణికం, మహిళా కోలాట బృందాలు తెలంగాణ సాంస్కృతిక చిహ్నమని అన్నారు. మన ప్రాంతంలో గత 2 దశాబ్దాలుగా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ పౌరాణిక మహిళా కోలాట కళల పట్ల కృషి చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. అలాగే మన సంస్కృతిని, సాంప్రదాయాలను, కళల పట్ల నేటి యువతకు బాధ్యత ఉందని, వాటి సంరక్షణ, వాటి కోసం కృషి మరవద్దని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్, కాంగ్రెస్ నాయకులు పున్నసది, స్వశక్తి భవన కార్మిక ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బోయిని చంద్రయ్య, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జరగబోతున్న హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర చేయడం జరుగుతుంది సంఘమిత్ర బీడీ కాలేజీలో. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులే, కళాకారులందరూ కూడా ఆహ్వానం చేస్తున్నాము. ప్రత్యేకంగా మహిళా కోలాట బృందము, డ్రామాలు, చిరుతల రామాయణము, తర్వాత బ్రహ్మంగారి ఆట, చిందు యక్షగానం. ఈ కార్యక్రమం వచ్చి కళాకారులకు కూడా విజయవంతం చేయాలని మేము ప్రత్యేకంగా మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ నుండి అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం తెలుపుతున్నాము.
సంస్కృతి సంస్థ ఆధ్వర్యంలో మరి మనం ఎప్పటియో కళలు పురాణం. నిజంగా ఒకప్పుడు మనం చిన్నపిల్లలప్పుడు చిరుతల రామాయణము, యక్షగానము, అలాగే మహిళల కోలాటాలు ఎంతో అద్భుతంగా చేస్తే మనం వీక్షించి ఆనందపడిపోయే వాళ్ళం. మరి రేపు ఇదే కార్యక్రమాన్ని గాయత్రి కాలేజీలో నిర్వహిస్తున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలి. మన కళల్ని మనం పోషించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. తెలంగాణ భాషా సాంస్కృతిక కార్యక్రమాల సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నియోజకవర్గ స్థాయి, హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో జానపద కళా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. మరి ఎప్పుడో పూర్వం చేసిన ఒగ్గు కానివ్వండి, జానపద కోలాటము, దాండియా ఇలాంటి వాటి అన్ని కనుమరుగైతున్న తరుణంలో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మన తెలంగాణ సంస్కృతులను, తెలుగు భాష సాహిత్యాన్ని. కాబట్టి అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్న కళాకారులందరికీ విజ్ఞప్తి.